ఆమోదించడం అంటే ఒక్కొక్కసారి మన కోరికలు తీరిపోతాయి. తీరిపోయినప్పుడు ఏమవుతుంది? సరే తీరే వదులుతామా, అబ్బా నేను అనుకున్నది నా జీవితంలో జరిగిపోయింది, నేను ఇది కొనుక్కోవాలనుకున్నాను, కొనేసుకున్నాను, అయిపోయింది. నా కొడుకు పుట్టాలనుకున్నాను, పుట్టాడు, అయిపోయింది. పార్టీ పెడతాం. ఎన్నోసార్లు ఎంతో మందితో చెప్పుకుంటూ ఉంటాం. నువ్వు ఎంతమందితో చెప్తూ ఉంటావో, ఎన్ని పార్టీలు ఇస్తూ ఉంటావో, నువ్వు అనుకున్నది సక్సెస్ అయ్యిందని నీ మనసులో అంతగా పార్టీ చూరుకుంటావా? దాన్ని ఎంతమంది పొగిడారో మళ్ళీ విచారణ చేసుకుంటావు. ఎంత గొప్పగా చేశానో విచారణ చేసుకుంటావు. ఎన్ని రోజులు నువ్వు అవన్నీ గుర్తు చేసుకుంటావో అవి నీ మనసులో ఉండి నీ సాధన కుదరకుండా నీ ఆమోదమే అంటే మరి నువ్వు ఆ సంతోషాన్ని వ్యక్తం చేసుకున్నావంటే ఆ సంతోషాన్ని ఆమోదించి పదే పదే గుర్తు చేసుకుంటున్నావు కాబట్టి అదే బంధం అవుతుందట. చూడండి ఎంత చిన్న విషయాలు మనకి బంధాలు అయిపోతున్నాయో. జరిగిన దాన్ని సాక్షిగా గమనించి ఇంకొక నిమిషం తర్వాత ఆ జరిగిన సంఘటన గతమైపోయింది, వర్తమానంలో జీవించమని మహాత్ములు మనకు చెప్పారు. మనం కూడా అందరికీ వర్తమానం వర్తమానం అని చెప్తున్నాం, కానీ మనం ఎంత జీవిస్తున్నాం? సంఘటన జరిగింది, జరిగినప్పుడు నీకు సంతోషము రావచ్చు, అది అక్కడితో నువ్వు వదులుతున్నావా అంటే ఇంకో వంద మందికి, ఇంకో వెయ్యి మందికి ఇంకా తెలియలేదేమో అని పార్టీలు ఇచ్చుకుని అవి పది మందికి పబ్లిసిటీగా ఫేస్బుక్లు వాట్సాప్లో పెట్టుకుని ఫోటోలు గుర్తు చేసుకుంటున్నాం గుర్తు చేసుకుంటున్నాం అంటే నీకు ఆమోదము కూడా బంధమే, బంధమే. చూడండి ఎంత సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాలు అష్టావక్రుడు చెప్తున్నాడు. అంటే మనము స్థూలం చూస్తున్నాము, సూక్ష్మం చూడట్లేదు. ఆధ్యాత్మికత అంటే స్థూలం కాదు చూడవలసింది, సూక్ష్మం కూడా తెలుసుకోగలగాలి, సూక్ష్మాతి సూక్ష్మం కూడా తెలుసుకోగలగాలి. నువ్వు ఆమోదించినా బంధమే.